శ్రీ కాళిదాస మహాకవి విరచితము మేఘదూతము అరవై ఒకటవ శ్లోకము. తత్రావశ్యం వలయకులిశోద్ఘట్టనోద్గీర్ణతోయం నేష్యంతి త్వాం సురయువతయో యంత్రధారాగృహత్వం తాభ్యో మోక్షస్తవ యది సఖే ఘర్మలబ్ధస్య న స్యాత్ క్రీడాలోలాః శ్రవణపరుషైర్గర్జితైర్భాయయేస్తాః. తాత్పర్యము: ఆ కైలాస పర్వతంలో దేవతా స్త్రీలు తమ కరకంకణపు అంచులతో నిన్ను తాటించి ఆ రంధ్రాలలో నుండి నీరు ఉబికి వచ్చేట్లు చేసి అన్ని విధాలా నిన్ను జలయంత్రధారగా రూపొందించి ఆనందిస్తారు. వేసవిలో వారికి లభించిన నీకు వారి నుండి విడుదల లేకపోతే క్రీడాసక్తులైన వారిని నీ కర్ణకఠోరమైన ఉరుములచే భయపెట్టుము. వ్యాఖ్య: అది వేసవి. వేసవిలో అనగా అప్పుడే వర్ష ఋతువు ప్రారంభమైనా వేసవి తీవ్రత వెంటనే పోదు కదా. దొరికిన నిన్ను ఎవరూ అంత తేలికగా వదలరు. అందునా దేవతాస్త్రీలు నీలో జలము ఉన్నదని వారికి తెలుసు కనుక వారు తమ చేతి గాజులతో నిన్ను కొట్టి నీకు రంధ్రాలు కల్పిస్తారు. ఆ రంధ్రాల్లోంచి నీరు చిమ్ముతూ ఉంటే యంత్రధారలాగా నిన్ను రూపొందిస్తారు. ఆ నీటితో జలక్రీడాసక్తులైన ఆ దేవతా స్త్రీలు నిన్ను ఒక పట్టాన వదలకపోతే నువ్వు కర్ణకఠోరమైన ఉరుములతో వారిని భయపెట్టి నీ ప్రయాణాన్ని కొనసాగించమని, అనగా వారిని వదలమని మేఘుడు యక్షునికి బోధిస్తున్నాడు. అరవై ఒకటవ శ్లోకము. స్వస్తి.